ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హరి ఓం. వాహిని భక్తి ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరంలో జరిగినటువంటి అన్నీను కూడా అష్టకష్టాలన్నీ తొలగిపోయి 2026వ సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకాలని, అందరినీ మనసావాచ కర్మణ ఐశ్వర్య ఆనందకరమైన జీవితం పొందాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. 1-1-2026 నుండి 31-12-2026 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను అనుసరిస్తూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి తెలుసుకుందాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ సంవత్సరం మీనరాశి వారికి 2026వ సంవత్సరము మరియు ఆంగ్ల సంవత్సరం అంతను కూడా ఎలాంటి అదృష్టవంతులు కాబోతున్నారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు కలిపితే మీనరాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉండగా వచ్చినటువంటి ఈ యొక్క 26వ సంవత్సరము శ్రీ పరాభవనామ సంవత్సరం కనుక ఈ సంవత్సరం అంతను కూడా వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 11 అనగా 3 రూపాయలు మిగిలించబోతున్నారు. కారణం ఏమిటి? ఇప్పటికే 3.5 సంవత్సరంగా ఎలనాటి శని చేత మీరు బాధపడడం వలన సత్ప్రవర్తన, ఏకాగ్రత, నియమము, దీక్ష, సంకల్పం చేత ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, ఏది చేస్తే ఏమవుతుందో అన్న అనేక విషయాలను మీకు బోధపడింది కనుకనే ఈ సంవత్సరము స్థిరాస్తులు, చరాస్తులు, ఇంటి స్థలాలు, గృహాలు, వాహనాలు, బంగారాభరణాలు, షేర్లు, పెట్టుబడులు, క్రయ విక్రయాలు అన్నీ కూడా అదృష్ట రాశి ఈ సంవత్సరము మీనరాశి అని చెప్పి కూడా గమనించగలగాలి. అదే కాకుండా రాజ్యపు జమేడు, అవమానం రెండు. మీరు ఇప్పటికే సత్ప్రవర్తనగా ఉండడం, మౌనంగా ఉండడం, ఏకాగ్రతగా ఉండడం, అవసరం వస్తేనే మాట్లాడడం నేర్చుకున్నారు. ఇదే ఈ సంవత్సరం అంతా మీరు అలా కొనసాగించగలిగితే మీకు సభల యందు, సమావేశాల యందు పాల్గొనడం, రాజసన్మానం, గజ సన్మానం, విదేశాలలో ప్రయాణాలు, మీకు అక్కడ రాజభోగ విలాస జీవితాలు ఏర్పాటు చేయడము, ఏఏ టెక్నాలజీ లాంటివి నేర్చుకోవడము, కొత్త కొత్త కోర్సులలో అనంతమైన సంపద, పెట్టుబడులు, బ్యాంకు లావాదేవీలలో ఉన్నత స్థితిని పొందబోతున్నారు. ఆహార ఉత్పత్తులు, హోటళ్ళు, హోటల్ వ్యాపారాలు, మినరల్ వాటర్ వ్యాపారాలు, మజ్జిగ, పాల ఉత్పత్తులు, సంపూర్ణమైన వస్త్ర వ్యాపారస్తులు, గోల్డ్ షాప్ వ్యాపారస్తులు, క్రయ విక్రయాలు, ధనపరమైనటువంటి పెట్టుబడులు, షేర్లు, అదే కాకుండా ఆధ్యాత్మిక తీర్థయాత్రలు, ట్రావెల్స్ చేసే వారందరికీ కూడా ఈ సంవత్సరం సువర్ణ పధ్యాయ రోజు ఉన్నాయని చెప్పి గమనించగలగాలి. అలాగనే ప్రతి గురువారం, ప్రతి శనివారం తప్పక ఉపవాసాన్ని పాటించండి. గురు చరిత్ర పారాయణము, అరుణాచల దర్శనము, గిరిపర్వత ప్రదక్షిణము, గంగా స్నానము మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని చక్కబెడుతుందని చెప్పి గమనించగలగాలి. ఈ 2026వ సంవత్సరము ప్రారంభమే గురువారం అవ్వడము, పూర్ణిమ 3 రోజులకు ముందరగా ఉన్నప్పుడు ప్రారంభమవుతుంది కనుక, అంటే ఆకాశంలో నిండు జాబిలి ఎంత వెలుగును ప్రసాదిస్తుందో ఈ యొక్క 2026వ సంవత్సరం కూడా అందరి జీవితాలలో చీకటి అనేటువంటిది మటుమాయమైపోయి వెలుగు కాంతులతో సంపూర్ణ జీవితాన్ని ఆస్వాదించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతను కూడా మనకు 12 అమావాస్యలు, 12 పూర్ణిమలు, 24 ఏకాదశులు వస్తాయి. అలాగనే 24 అష్టమి తిథులు వస్తాయి. ఎవరి జన్మ నక్షత్రమైతే నామ నక్షత్రమైన జన్మ నక్షత్రమైన అష్టమి తిథి ఎందును కానీ, పూర్ణిమ తిథి ఎందును కానీ, అమావాస్య తిథి ఎందు వచ్చినప్పుడు ఆ మాసం ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ప్రధానంగా 4, 8, 13, 17, 26, 31 తారీఖుల యందు ముఖ్యమైనటువంటి పనులు, వ్రాతకోతలు, భూతత్వ, ఆకాశతత్వ, పంచభూత శక్తులు అనేకంగా ఉంటున్నాయి కనుక ఈ డేట్ల యందు, ఈ తిథుల యందు చెక్కులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ, క్రయ విక్రయాలు కానీ చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. వీటన్నిటినీ మనం అధిగమించగలగాలి అన్నట్లయితే తప్పకుండా ప్రతి గురువారం రోజు కానీ, పూర్ణిమ తిథి ఎందును కానీ, మాసంలో ఒక్కరోజు కానైనా శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దర్శనం, శంకరాచార్య స్వామి యొక్క స్మరణ, పరమేశ్వరుడికి రుద్రాభిషేకం, ఇంకొంచెం ఏమైనా శక్తి కలిగితే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే ఆచరింప చేసుకుంటారో సకల శుభాలు కలుగుతాయి. అలాగనే అష్టకష్టాలు తొలగించడం కోసం కాలభైరవ అష్టమిని వినడం, చదవడం, ఇంట్లో కూష్మాండ దీపం పెట్టడం వల్ల అష్టమి తిథి ఎందున అష్టకష్టాలు తొలగిపోతాయి. పూర్ణిమ తిథి ఎందున చంద్రుడు భూమికి దగ్గర అవ్వడం వలన నదిలో సంపూర్ణమైనటువంటి మథనం జరగడం వలన వీలైనంత వరకు పిల్లలు కానీ, పెద్దవారు కానీ, ఆడవారు కానీ, పశు పక్షాదులు కాయినా నదీ తీరంలో ఆ రోజు దూకకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కారణం ఏమిటి? చంద్రుడు భూమి దగ్గర అవ్వడం వలన నీటిలో సుడిగుండాలు ఏర్పడతాయి. కనుక పూర్ణిమ తిథి ఎందున ఇలాంటి ఎవ్వరికీ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నట్లయితే నారికేల కాళభైరవ దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే 12 మనకు అమావాస్యలు ఉన్నాయి కనుక అమావాస్యల యందు అంటే గగనం ఆకాశంలో శూన్యమై ఉంటుంది కనుక మనిషి జీవితంలో కూడా శూన్యం కాకుండా ఉండగలగాలన్నట్లయితే పిండి దీపంతో కాళభైరవ దీపాన్ని పెట్టుకొని స్మరణ ధ్యానము చేయడం వలన కలియుగ కాలంలో కలిని, నరదృష్టిని, గ్రహదోషాలను, ఈతి బాధలను తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక కాలం మనకు అనుకూలించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, దీపము, దానము, కుక్కకు ఆహారము, కాకికి పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే సకల శుభాలు కలిగి అష్టకష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి. ఇంకోటి మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. మన పెద్దవారందరూ కూడా కంచు పాత్రలో విశేషమైనటువంటి ఫలితాలను చూసే సందర్భాలు ఉన్నాయి. ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓం అనేటువంటి శబ్దం వస్తుంది. ఈ శబ్ద తరంగాల్ని 12 సార్లు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింప చేయడం వలన శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసించి సకలమైన అష్టకష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి పూజ 20 రకాల వస్తువులతో దిష్టి దించి సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య ప్రదాయమైన జీవితం స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో భవిష్యత్తు ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయేటువంటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెలుసుకొని ముందస్తు ప్రణాళికగా విజయ పరంపర్య జీవితాన్ని పొందాలని చిన్న విన్నపం. కనుక జాతకం జీవితంలో వెలుగు లాంటిది. వెలుగును ఎవరు కోరుకోరండి? కనుక అలాంటి వెలుగును కోరుకొని జీవితం అంతా కూడా చీకటిమయాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుందాం. అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మనసారా కాళభైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళమైన ఆశీస్సులు. కాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము, ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆర్ఎన్ఏ బటన్ కూడా క్లిక్ చేస్తూ ఈ సంవత్సరం అంతను కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు ఈ భక్తి సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.